సార్ ఒకసారి నాకు క్రాస్ చూపించండి ఒకసారి. మన ఫోటోస్ అన్నీ వచ్చాయి బాబు. ఒకసారి మేడం ఒకసారి.
విద్యార్థులకి శుభాకాంక్షలు. మన చీఫ్ గెస్ట్ మన లగడపాటి రాజగోపాల్ గారు మాజీ ఎంపీ గారికి అత్యంత ఆప్తుడు, బ్రెయిన్ ఫ్యూచర్గా ఎట్లా వెళ్ళాలనేది మననాడు ఎంతో నడిపించి అతన్ని పెద్ద పెద్ద స్థానాల్లో తీసుకెళ్లారు. సో ఆయన ఏంటంటే ఈ పాలిటిక్స్ వద్దని వేరే వాటిలో వెళ్ళిపోయారు. మాట ఇచ్చారు. ఆ మాట మీద ఈ రోజుల్లో మాట మీద ఆయన మహా వ్యక్తి నేను అనుకుంటున్నాను. అందరి గుండెల్లో ఎంతమంది ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ నా శుభాకాంక్షలు. అలాగే వెంకటేశ్వరరావు గారు, ఉపేంద్ర గారి దగ్గర నుంచి అలాగే మీరు కూడా పైకి రండి. జగన్బాబు గారు, ఈరోజు ఈ కార్యక్రమం మన వెంకటేశ్వరరావు గారు రాకేష్ స్కూల్ చేస్తా బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా కీలకంగా ఉండి చక్కగా ముందుకు నడుస్తున్నారు. ఈరోజు ఈ పెద్దల సమక్షంలో లగడపాటి రాజగోపాల్ గారి 62వ సంవత్సరం జన్మదినం గాంధీ గారి పైకి రావాల్సిందిగా.
లగడపాటి రాజగోపాల్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మరి రాజగోపాల్ గారి అభిమానులకి.
కార్లు ఉండేవి. ఏ కారు ఎక్కాలో ఆయన ఇష్టం. అంత సంపన్నుడు. అరే ఇక్కడ ఏమి నీ మంచినీళ్ళు లేవు, తాగునీరు లేదు, ఈ కృష్ణా జిల్లాలో పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ప్రపంచం అని చెప్పేసి ఆయన పెద్ద పెద్ద కంపెనీ వదిలేసి.
రాజగోపాల్ గారు, హ్యాపీ బర్త్డే రాజగోపాల్ గారు.
Happy birthday to Lagadapati Rajagopal sir. Happy birthday.